అంతకుముందు గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా మంత్రులతో కలిసి అమరవీరులకు అంజలి ఘటించారు. అక్కడి నుంచి సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ చేరుకున్న రేవంత్ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది వేడుకల్లో పాల్గొన్నారు. జాతీయ జెండా ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జరిగిన మార్చ్ ఫాస్ట్ చూశారు.
By our dignitaries, the historic moment.
ముఖ్య అతిథి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతోంది వేదిక. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి రాష్ట్ర సెల్యూట్ అందుకుంటారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు.
Our Honorable Chief Minister, Sir Revanth Reddy sir, moment as Telangana celebrates its Decennial Formation Day.
वज़ीर आला Telangana का ठहराएंगे।
Marching, it reminds us of the lyric, कदम कदम बढ़ाए जा, खुशी के गीत गाए जा, कदम कदम बढ़ाए जा, खुशी के गीत गाए जा, ये जिंदगी है कौम की, तू कौम पे लुटाए जा।
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి వందనం సమర్పిస్తూ ఈ ఒకే రకమైన ఆలోచన, ప్రభుత్వం ఆశిస్తున్న ఫలితాలు ప్రజలకు అందించేందుకు మహోత్సవం ప్రధాన వేదిక, ప్రధాన వేడుక. ఆ తెరలపై కూడా అటు మార్చ్ పాస్ట్ చేస్తున్న బృందాలు, ఇటు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఉన్నతాధికారుల దృశ్యాలను కూడా చూస్తూ ఉన్నాం.
Stride in pride, perfect march, chin up, chest high, the synchronized swing of arms and the sound of thudding feet fill the skies with pride and patriotism today as we celebrate.